నమస్తే, నేను Prabhakar, Forum for Human Rights and Social Justice state president. Sankranti పండగ నేపథ్యంలో హైదరాబాద్ నుంచి ముఖ్యంగా ఆంధ్ర వైపుకు వేల సంఖ్యలో తరలి వెళ్తున్న నేపథ్యంలో పోలీసులు చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాము. ముఖ్యంగా పంతంగి టోల్ ప్లాజా మరియు కొర్లపాడు టోల్ ప్లాజా వద్ద రద్దీని నియంత్రించేందుకు చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాము. మా మానవ హక్కుల సంఘం దృష్టికి వచ్చిన కొన్ని అంశాలను పోలీసు వారికి దృష్టికి తీసుకువెళ్ళడం జరుగుతుంది. ఏమంటే కేవలం టోల్ ప్లాజాల వద్దనే కాకుండా బైపాస్ ఎండింగ్లలో స్టాపర్లను ఏర్పాటు చేసి ట్రాఫిక్ను నియంత్రించాల్సిన అవసరం ఉన్నది. లేకుంటే వాహనదారులు, బాటసారులు ప్రమాదాలకు గురి అయ్యే అవకాశం ఉన్నది. ఎందుకంటే స్టాపర్లు ప్రధాన కూడలలో పెట్టడం వలన వేగ నియంత్రణ అవుతుంది. వాహనాల వేగం నియంత్రించబడుతూ పాదచారులకు సురక్షితంగా రోడ్లు దాటే వీలుంటుంది. లేనిచో ఈ సంక్రాంతి పండగ నేపథ్యంలో బాటసారులు, పాదచారులు, వాహనదారులు ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా నకిరేకల్ బైపాస్ కూడలిలో అతి ప్రమాదకరంగా సిచ్యువేషన్ మారింది. మేము ప్రత్యక్షంగా నిన్న హైకోర్టుకు వెళ్తున్న నేపథ్యంలో అక్కడ గమనించటం జరిగింది. కాబట్టి ప్రధాన కూడలు ఈ NH 65 పై హైదరాబాద్ నుంచి విజయవాడ మీద ఉన్న పల్లెల వద్ద ఎక్కడైతే డేంజర్ జోన్స్ ఉన్నాయో అక్కడ తప్పకుండా స్టాపర్ల ద్వారా వేగాన్ని నియంత్రించవలసిందిగా రాష్ట్ర డీజీపీ గారిని మరియు పోలీసులను మానవ హక్కుల సంఘం సామాజిక న్యాయ వేదిక తరపున ఈ హ్యూమన్ రైట్స్ న్యూస్ ద్వారా అభ్యర్థిస్తున్నాం. ధన్యవాదాలు.